అమ్మను నాన్నను భయపెడతారు. అమ్మా నాకు ఇది కావాలి, నాన్న తీసుకురా, చెప్పినట్టు వింటారా లేదా అంటారు. స్కూల్కి వస్తే మాత్రం కుక్కిన పేనులాగా ఉంటారు, అడగరు, తెలుసుకోరు. దానివల్ల మనిషి లోపల వికాసము, డెవలప్మెంట్ అనేది ఉండదు. ఏమా అడుగుతుంటారు వీళ్ళు, ఏమైనా ప్రశ్నలు అడుగుతారా? కాబట్టి తెలుసుకొని మనము మన సందేహాలను నివృత్తి చేసుకోవాలి. విద్యార్థి యొక్క ప్రధానమైన ధ్యేయము విద్యార్జన. కేవలము నాలుగు గోడల మధ్య కాదండి, మనము విద్య నేర్చుకోవాలి, తెలుసుకోవాలంటే ప్రపంచం అంతటా తిరగవచ్చు, తెలుసుకోవచ్చు, ప్రతి విషయాన్ని తెలుసుకోవాలి. చాలా మంది పిల్లలు ఈ మధ్య ఏమైపోయారంటే స్కూల్కి వస్తారు, పాఠం వింటారు, హోంవర్క్ చేసుకుంటారు, అంతకు మించి వాళ్ళకి ఇంకేం తెలీదు. ఇంట్లో తల్లి తండ్రి ఏదైనా పని సహాయం చేయమంటే కూడా చేయరు వాళ్ళు. ఈరోజు వారం రోజులు సెలవులు ఇచ్చారు కదరా, కనీసం ఇంట్లో సహాయం చేయరా అంటుంది తల్లి. చేయడు వాడు. ఆడుకుంటా అంటాడు, టీవీ చూస్తుంటారు, సెల్ ఫోన్ పట్టుకుంటారు, కానీ అమ్మకు నాన్నకు మాత్రం సహాయం చేయరు. ఇటువంటి వాళ్ళు ఎక్కువైపోయారు. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత అయితే మరీ పట్టుకొని కూర్చుంటున్నారు చిన్న చిన్న పిల్లలు కూడా. సెల్ ఫోన్ వల్ల బుద్ధి నాశనము. సెల్ ఫోను పిల్లలకు అవసరం లేదు. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ నాన్నతో దెబ్బలాడి మరీ లాక్కొని వాడుకుంటున్నారు. కాబట్టి పిల్లలకు సెల్ ఫోన్ కాదు కావాల్సింది. మీకు ఖాళీ సమయం దొరికితే మహాత్ముల చరిత్ర చదవండి. రామాయణం చదివారు ఎవరైనా? లేదు. భారతం తెలియదు. భగవద్గీత ఉందా? లేదు. సుభాష్ చంద్రబోస్, రాణా ప్రతాప్, శివాజీ, ఇంతమంది దేశభక్తులు ఎందరెందరో ఉన్నారు. ఎవరింట్లోనైనా వాళ్ళ పుస్తకాలు ఉన్నాయా? ఎవరింట్లో లేవు. కాబట్టి కేవలము నాలుగు గోడల మధ్యనే education only for job purpose అనేది చాలా సంకుచితమైన భావన. ఎందుకోసం చదువుతున్నావయ్యా? ఉద్యోగం అంతే, అంతకుమించి ఏం లేదా? చదువు ఎందుకోసం? ఉద్యోగం కోసమేనా? ఇంకేమీ అవసరం లేదా? కల్చర్ వద్దా? హెరిటేజ్ వద్దా? హిస్టరీ వద్దా?
పర్సనాలిటీ డెవలప్మెంట్ అవసరం లేదా? ఎన్నో నేర్చుకోవాలి. కేవలము చదువు, మార్కులు, ర్యాంకులు ఇంతకే పరిమితం అయిపోయారు. బుద్ధి వికాసం ఉండదు. అందుకే అనేక సమస్యలు. మీరు చూడండి, ఆత్మహత్యలు అంటే సూసైడ్ అంటారు కదా ఇంగ్లీష్లో. ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళంతా చదువుకున్న వాళ్ళే ఉంటారు. చదువు రాని వాళ్ళు ఆత్మహత్య చేసుకోరండి. MA, BA, MPhil, PhD, సైంటిస్టులు, నోబుల్ బహుమతి పొందిన సైంటిస్టులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. నోబుల్ తెలుసా? నోబెల్ బహుమతి తెలుసా? విన్నారా? అది ప్రపంచంలోకెల్లా గొప్ప బహుమతి. స్కాలర్స్కు, రైటర్స్కు, సైంటిస్టులకు ఇస్తారు. అది వచ్చిన వాళ్ళు కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు? చదువు లేదా? బుద్ధిమంతులు కారా? అన్నీ ఉన్నాయి, కానీ మోరల్ వాల్యూస్, నైతిక విలువలు లేవు, ధార్మిక జీవితము లేదు. మద్యపానము, మాంసాహారము, మత్తు పదార్థాలు, డ్రగ్స్ అంటారు ఇంగ్లీష్, గంజాయి, నల్లమందు, హెరాయిన్, ఇవన్నీ వీటిని ఏమంటారు? డ్రగ్స్. ధూమపానం, సిగరెట్లు, ఇవన్నీ మంచి అలవాట్ల, చెడ్డ అలవాట్లు. మరి ఆ చెడ్డ అలవాట్లు అందరూ పాటిస్తున్నారా లేదా? పెద్దవాళ్ళు చాలా మంది తాగరా? చూడలేదా మీరు ఎప్పుడు? సిగరెట్ తాగని వాళ్ళని చూసారా? తాగే వాళ్ళని కూడా చూసారు కదా. మద్యపానం చేసే వాళ్ళని చూడలేదా? మాంసాహారం, అన్నీ ఉన్నాయి అలవాట్లు. ఇవన్నీ ఎవరు నేర్పించారు? స్కూల్లో నేర్పించారా? కాలేజీలోనా? ఎక్కడైనా నేర్పిస్తారా? ఏ టీచర్ అయినా నేర్పిస్తుందా? ఎవ్వరూ ఇటువంటి అలవాట్లు నేర్పించరు. అధ్యాపకులు కానీ గురువులు కానీ నేర్పించరు. తల్లిదండ్రులు కూడా నేర్పించరు. నాకు తెలిసి ఏ తల్లి తండ్రి కూడా చెడు అలవాట్లు నేర్పించరు. కానీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరు నేర్పుతున్నారు? ఎవరు చెప్పకుండానే ఇంతమంది తాగుతున్నారు, ఇంతమంది మద్యపానం, ఇది మాంసాహారం తింటున్నారు, ఇంతమంది డ్రగ్స్ తీసుకుంటున్నారు, సిగరెట్లు. ఎవరు చెప్పకుండా ఎందుకు వస్తున్నాయంటే మూలము మోరల్ వాల్యూస్ లేవు, ధార్మిక జీవితం లేదు. ప్రతిరోజు మీరంతా స్నానం చేస్తారు కదా, స్నానం చేయగానే ఏం చేస్తారు? టిఫిన్ తింటారు కదా. అదేమిటి ధార్మికమైన జీవితం అంటే? టిఫిన్ తినడానికి ముందు పరమాత్మను ధ్యానం చేసుకోవాలి. భగవంతుని నమ్మేవాళ్ళు ఉన్నారా ఇక్కడ? నమ్ముతారా? చిన్నపిల్లలు తలకాయ ఊపుతున్నారు.
కనుక భగవంతుణ్ణి స్మరించుకొని మనం తినాలి. భగవంతుని ఆజ్ఞ, ఆదేశమే మోరల్ వాల్యూస్. మోరల్ వాల్యూస్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. పిల్లలను ప్రేమించాలి, పెద్దలను గౌరవించాలి, గురువుల పట్ల వినయంగా ఉండాలి. ఇవన్నీ ఎన్నో చెప్పారు. ఉదయమే లేవాలి. 9ంటికి లేచేవాళ్ళు ఉన్నారు, 8ంటికి లేచేవాళ్ళు ఉన్నారు. వీళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ. వీళ్ళు ఎప్పుడు లేస్తారు? 7ంటికి లేస్తారు కదా మెల్లగా కదా. స్కూల్ ఎన్నింటికి? 9కి కదా. మీరు 7ంటికి లేస్తారు చిన్న పిల్లలు కదా, అంతేనా? పెద్ద పిల్లలు 6ంటికి లేస్తారు, 5ంటికి కూడా లేచేవాళ్ళు ఉండొచ్చు. కనుక ఉదయమే నిద్ర లేవాలి. రాత్రి ఏం చేయాలి? 11కు పడుకోవాలా 12? విద్యార్థి ఎప్పుడు పడుకోవాలి? 12? ఎప్పుడు? 7ంటికా? ఎన్నింటికి పడుకోవాలి నైట్? బాబు 8ంటికి పడుకోవాలి. చిన్న పిల్లాడు చెప్తున్నాడు చూసారు, వాడి వయసుకు 8ంటికి పడుకోవడం మంచిదే. మీరు పెద్ద, మీరు ఏ క్లాస్ అమ్మాయి? నువ్వు ఎప్పుడు పడుకుంటావు రోజు? 8కే పడుకుంటావా? అబ్బా, ఎంత అదృష్టం అమ్మా. నువ్వు బాబు, నువ్వే క్లాస్? 7th క్లాసా? అరే విచిత్రం. 10th వాళ్ళు ఉన్నారు ఎవరైనా? నువ్వు ఎన్నింటికి లేస్తావు? పడుకోవడం 9కి పడుకుంటావు. ఎవరైనా సహజంగా 9, 10 లోపల పడుకుంటారు. కొంతమంది పిల్లలు టీవీ చూసుకుంటూ ఫోన్ వాడుకుంటూ ఆలస్యంగా పడుకుంటారు. అటువన్నీ కూడా మంచి అలవాట్లు కావు. బయట వస్తువులు తింటారు చాలా మంది పిల్లలు. హోటళ్లలో బండ్ల మీద అమ్ముతుంటారు, బజ్జీలు ఏవేవో అమ్ముతుంటారు, తెచ్చుకొని తింటూ ఉంటారు. ఇంకా మంచి వస్తువులు, మంచి పదార్థాలు మాత్రమే తినాలి. శుభ్రంగా పవిత్రంగా ఉండాలి. ఏవి పడితే అవి తినకూడదు. పళ్ళు తినాలి, పళ్ళ రసాలు, మజ్జిగ, చెరుకు రసం ఇలాంటివి తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, ఒళ్ళు తేలిగ్గా ఉంటుంది. చాలా మంది మీరందరూ సిగరెట్లు తాగరు, మద్యం ఏమీ లేవు అలవాట్లు మీకు. కానీ ఒక అలవాటు ఉంది, ఏమిటో తెలుసా? టీలు కాఫీలు తాగుతారు కదా. ఎంతమంది టీ కాఫీ తాగేవాళ్ళు చేతులు ఎత్తండి. టీ కాఫీ చాయ్ అందరు తాగుతారు కానీ చేతులు ఎత్తట్లేదు. ఇలా ఉంది ఈ కాలం స్టూడెంట్ల పని. అంటే మేము తెలియకూడదు, బయటపడకూడదు, మేమన్నీ చేస్తాము. ఈ స్వభావము మాత్రము చెడగొడుతుంది. తాగుతావు అమ్మాయి టీ కాఫీ? ఏం తాగుతావు నువ్వు పాప?
ఏం తాగుతావు? కాఫీ. ఒక అమ్మాయి చెప్పింది, మిగతా వాళ్ళు చెప్పదలుచుకోవాలి. ఎందుకంటే టీ కాఫీ తల్లిదండ్రులు తాగుతారు, వాళ్ళతో పాటు పిల్లలకు కూడా అలవాటు చేస్తారు. కానీ అవి మంచి కాదు, మంచి పానీయాలు కాదు. పాలు తాగాలి, పళ్ళ రసం తాగాలి. టీ కాఫీల వల్ల నష్టమే తప్ప లాభము లేదు అని సైంటిస్టులు తేల్చి చెప్పారు. కూల్ డ్రింక్స్ కూడా తాగుతారు చాలా మంది పిల్లలు, సీసాలు సీసాలు తాగేస్తారు. అందులో కూడా కెమికల్స్ ఉంటాయి, దానివల్ల కూడా ఆరోగ్యం చెడిపోతుంది. ఎవరికి తెలియదు. ఎండాకాలం వచ్చిందంటే బాటిల్ లీటర్ తాగేస్తారు. కాబట్టి ఇవన్నీ కూడా చెడ్డ అలవాట్లే, కానీ అందరూ చేస్తున్నారు కాబట్టి చెడు అనుకోవట్లేదు. అమ్మ తాగుతుంది, నాన్న తాగుతున్నాడు, మామయ్య తాగుతున్నాడు, ఇది చెడు ఎందుకు అవుతుంది అనుకుంటారు, అంతే కదా. కూల్ డ్రింక్ అందరూ తాగుతారు కదా నాన్న, అది ఎవరు చెడు అనుకోరు. కానీ కూల్ డ్రింక్ అంటే ఏంటి? టాయిలెట్ క్లీనర్ అని చెప్పారు. కూల్ డ్రింక్ లోపల ఇవి ఉంటాయి, ఇవి కెమికల్స్ ఉంటాయి, యాసిడ్స్ ఉంటాయి. మీరు ఒక పని చేయండి, కూల్ డ్రింక్ తీసుకొచ్చి సీసా ఉంటుంది కదా, ఇందులోపల ఊడిపోయిన పన్ను ఉంటుంది కదా, అందులో వేయండి. వారం తర్వాత చూడండి అది కరిగిపోతుంది, కూల్ డ్రింక్ లో కరిగిపోతుంది. అంతా కాన్సన్ట్రేటెడ్ గా అందులో యాసిడ్స్ ఉంటాయి, అది మనం తాగుతున్నాం. కాబట్టి చెప్పకపోవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మంచి పదార్థాలు తీసుకోవాలి, మంచి డ్రింక్స్, మజ్జిగ తాగవచ్చు, చెరుకు రసం తాగవచ్చు, కానీ అవి ఎవరికి ఇష్టం ఉండదు. కాబట్టి చిన్నప్పటి నుంచే ఇటువంటి అలవాట్లు ఉండడం వల్ల 15 ఏళ్ళు వచ్చేసరికి వాడికి అల్సరు, క్యాన్సరు, ఇంకేదో ప్రాబ్లం, గ్యాస్ ట్రబులు ఇవన్నీ వచ్చేస్తున్నాయి పిల్లలకు. మంచి పదార్థాలు ఏమిటో తెలియదు, చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి ఆరోగ్యం కాపాడుకోవాలి విద్యార్థి, బుద్ధి నిలకడగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి అంటే మంచి ఆహారం తీసుకోవాలి. ఇవన్నీ కూడా మోరల్ వాల్యూస్ కింద వస్తాయి, నైతిక విలువలు అంటాం. మనం చూస్తున్నాం ఈ మధ్య చాలా భయంకరమైన వార్తలు పాఠశాలల్లో. జలసి అంటే అసూయ, ముఖ్యంగా విద్యార్థుల్లో అసూయ పెరిగిపోయింది. పక్కవాడికి ఫస్ట్ క్లాస్ వచ్చింది, నాకు ఎందుకు రాలేదు, వాడికి ఎట్లా వచ్చింది, నాకంటే 2 మార్కులు ఎందుకు వచ్చాయి వాడికి, నేనే బాగా చదువుతాను కదా అని ఈ రకంగా జలసి అసూయతోటి రకరకాలుగా నష్టపోతున్నారు, నష్టపెడుతున్నారు. బట్ ఎప్పుడైనా మనకంటే ఎవరికైనా మార్కులు ఎక్కువ వస్తే ఏం చేయాలి? ఎడవాలా? వాళ్ళను ఏం చేయాలి? కంగ్రాచులేషన్స్, వాళ్లకు మనము అభినందనలు చెప్పాలి.
అంతేగాని ఏడవకూడదు. కుళ్ళు బుద్ధి అంటారు దాన్ని. పక్కవాడికి రావద్దు, నాకే రావాలి అనుకో, మంచిదే. కానీ వస్తే ఏం చేస్తావు? బాధపడద్దు, వాళ్ళని కూడా మనం అభినందించాలి. ఇది మంచి స్వభావం అంటారు. కాబట్టి విద్యార్థుల లోపల సంకుచిత భావాలు, కంజెస్టెడ్ థాట్స్ పెరిగిపోయాయి. కాబట్టి మనం మంచి మంచి గుణాలు పెంపొందించుకోవాలి. ధైర్యం అనేది అవసరం. తప్పు జరిగినప్పుడు ధైర్యంగా చెప్పాలి, దాచిపెట్టకూడదు. మీరంతా దాచిపెడుతున్నారు, అందరూ తాగుతారు టీలు కాఫీలు, ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు, ధైర్యం లేదు. మిమ్మల్ని ఒక్కొక్కరిని ఇంటర్వ్యూ చేస్తే మొత్తం అంతా భాగవతం బయటపడుతుంది, మాకు టైం లేదనుకోండి. కాబట్టి విద్యార్థి అంటే కేవలము ఒక యంత్రం కాదు, మిషన్ కాదు, ర్యాంకులు మార్కులే కాదు. మనిషి లోపల వ్యక్తిత్వం ఉండాలి, కష్టపడే స్వభావం ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి, తప్పును చెప్పినప్పుడు ఒప్పుకునే తత్వం ఉండాలి, దిద్దుకునే బుద్ధి ఉండాలి. నాకు ఎవరు చెప్పకూడదు, ఎదురు చెప్పకూడదు, నేనంతా కరెక్టే అనుకోవడం తప్పు. కాబట్టి విద్యార్థి దిద్దుకుంటూ ముందుకు సాగాలి. అప్పుడే విద్య అనేది మనకు వంటబడుతుంది. విద్యతో పాటు వివేకం కూడా అవసరం. వివేకం లేకపోతే విద్య ఎందుకు ఉపయోగపడదు. చాలా మంది ఆత్మహత్యలు చదువుకున్న వాళ్ళే చెప్పాను కదా, ఎందుకంటే విద్య ఉంది, వివేకం లేదు. ఆ వివేకము అంటే మంచి చెడులను గుర్తించే స్వభావమే వివేకం. అది ఉంటేనే విద్యార్థి మనిషిగా బతకగలుగుతాడు. కాబట్టి మీరందరూ కూడా గమనించుకొని మీ యొక్క స్వభావాన్ని చక్కదిద్దుకోండి, చక్కగా అధ్యయనం చేయండి, అధ్యాపకులకు సహకరించండి. తెలియకపోతే 10 మందిలో అడగలేకపోతే ఒంటరిగా వెళ్ళి అడగండి, చెప్తారు భయపడి. కానీ మనం ఏదో వచ్చాం పోయాం, వచ్చాం పోయాం అని అన్నట్టు మాత్రం ఉండకుండా విద్యా వికాసాన్ని, బుద్ధి వికాసాన్ని పెంపొందించుకోవాలి అని చెప్తూ, మరి నేతాజీ పాఠశాల, ఉన్నత పాఠశాల, మల్లేష్ ఎడ్యుకేషనల్ సొసైటీ అందరికీ కూడా ధన్యవాదాలు సమర్పిస్తూ ఈ ప్రవచనాన్ని ముగిస్తున్నాం. ఓం.